Nellore జిల్లా కందుకూరు పట్టణంలోని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ బుర్రా మధుసూదన్ యాదవ్ ఆధ్వర్యంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల ప్రజా ఉద్యమంలో భాగంగా ప్రజాభిప్రాయ సంతకాల సేకరణ పత్రాలను పార్టీ జిల్లా కార్యాలయానికి ర్యాలీగా తరలించారు. సంతకాల సేకరణ పత్రాలను తరలించే వాహనాన్ని బుర్రా మధుసూదన్ యాదవ్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా బుర్రా మధుసూదన్ యాదవ్ విలేకరులతో మాట్లాడుతూ నియోజకవర్గ వ్యాప్తంగా గత 2 నెలలుగా మండలాలు, గ్రామాలు, మున్సిపాలిటీలోని వివిధ వార్డులలో సంతకాలు సేకరించడం జరిగిందని అన్నారు. సంతకాల సేకరణలో పార్టీ నాయకులు, కార్యకర్తలు ఉత్సాహంగా పాల్గొన్నారని, ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరణ చేయడంపై ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారని, ప్రైవేటీకరణ జరగకుండా ప్రభుత్వంపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒత్తిడి తీసుకువస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు షేక్ రఫీ, జిల్లా అధికార ప్రతినిధి ముప్పవరపు కిషోర్, నాయకులు వల్లూరి కోటేశ్వరరావు, 5 మండలాల అధ్యక్షులు, నాయకులు పాసం కొండయ్య, మహిళా అధ్యక్షురాలు వసంతలక్ష్మి, అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.
కోటి సంతకాల కార్యక్రమం ముఖ్య ఉద్దేశం అధ్యక్షుల వారిది. జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి శాంక్షన్ చేయించి దగ్గర దగ్గర 5-6 కంప్లీట్ చేశారు. అట్లాంటిది మంచి సుపరిణామం ఇది. పేదవాళ్ళందరూ కూడా ఎంతో మేలు జరుగుతుంది. పేదవారికి పెద్ద జబ్బు చేస్తే గవర్నమెంట్ హాస్పిటల్కి పోతే న్యాయం అవుతుంది, ఇంటికి రావచ్చు, ఇంటికి పంపించని చెప్పి మంచి ఉద్దేశంతోనే, దూరదృష్టితోనే ఈ ప్రైవేటు వద్దని గవర్నమెంట్ కావాలని చెప్పి ప్రజలకు న్యాయం చేయించని చెప్పి మంచి ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రైవేటు మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేయడం జరిగింది. తదనంతరం కుటుంబ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ మెడికల్ కాలేజ్ ఏవైతున్నాయో వాటిని ప్రైవేటీకరణ చేయాలి అనే ఉద్దేశంతోనే, దుర్బుద్ధితోనే వీటన్నిటి కూడా అనౌన్స్ చేయడం జరిగింది, ప్రైవేట్ వాళ్ళకి ఇస్తానని చెప్పి. అయ్యా ముఖ్యమంత్రి గారు, లక్షల కోట్లు ఖర్చు పెట్టి నేను అమరావతి కట్టిస్తానని చెప్తున్నావు, కట్టిన పర్వాలేదు, 5,000 నుంచి 10,000 కోట్లు ఖర్చు పెడితే బ్యాలెన్స్ ఏవైతున్నాయో కాలేజీలు కంప్లీట్ అవుతాయి, పేద పిల్లలు చదువుకుంటారు, డాక్టర్లు అవుతారు. ఒక 10,000 కోట్లు ఖర్చు పెడితే 17 కాలేజీలు మేలు జరుగుతుంది. అవి వస్తే అది తీసేసేసి స్వలాభం కోసం ప్రైవేట్ ఇచ్చే డబ్బుల కోసం వాటిని ప్రైవేటీకరణ చేయడం చాలా అన్యాయం. దాని మీద తీవ్రంగా మేము రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాల కార్యక్రమం చేసి కందుకూరు కార్యక్రమం, కందుకూరుని కాన్స్టిట్యూన్సీ నుంచి దగ్గర దగ్గర 50,000 పైసలకు స్వచ్ఛందంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మండలాల్లోకి వెళ్ళి, గ్రామాల్లోకి వెళ్ళి తిరిగి ఈ విషయాన్ని వాళ్ళకి వ్యక్తపరిచి మీ అభిప్రాయం ఏంటంటే, అయ్యా మాకు ప్రైవేట్ కాలేజీలు మెడికల్ కాలేజీ కావాలి, ప్రైవేట్ హాస్పిటల్ కావాలని చెప్పి సంతకాలు చేసి మాకు ఇవ్వడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు కూడా మేము డిమాండ్ చేస్తున్నాం, ప్రైవేటు మెడికల్ కాలేజీ మాకు వద్దు అని ప్రజలు సంతకాలు పెట్టారు. గవర్నమెంట్ డబ్బులతోనే మెడికల్ కాలేజ్ కంప్లీట్ చేసి ఓపెన్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. మీ ద్వారాగా తెలుగుదేశం పార్టీ తమ్ముళ్ళకి, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేకి, ఎంపీకి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి ఫార్ములా కూడా మేము తెలియపరుస్తున్నాం. మీ ద్వారాగా మనస్ఫూర్తిగా ఇవన్నీ కూడా ప్రైవేట్ కాలేజ్ చేయకుండా గవర్నమెంట్లో నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. గవర్నమెంట్ డబ్బులతోనే కంప్లీట్ చేయాలని మనస్ఫూర్తిగా డిమాండ్ చేస్తున్నాం. Thank you.
ఆంధ్రప్రదేశ్లోని ఇంటర్మీడియట్ విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు నమస్కారం. ఆంధ్రప్రదేశ్లోని బిగ్గెస్ట్ ఎడ్యుకేషనల్ ఎక్స్పో ఇప్పుడు మన నెల్లూరులో నేషనల్ ఎడ్యుకేషనల్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ వారి తరపున డిసెంబర్ 13 మరియు 14వ తేదీల్లో అనిల్ గార్డెన్స్లో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో దేశం నలుమూలల నుంచి ప్రసిద్ధిగాంచిన engineering, medical, architecture, MBA management స్టడీస్కి సంబంధించిన బిజినెస్ స్కూల్స్, హోటల్ మేనేజ్మెంట్ మరియు డిగ్రీకి సంబంధించిన విశ్వవిద్యాలయాలు మరియు వారి మేనేజ్మెంట్ అధికారులు మీకోసం అందుబాటులో ఉంటారు. వారితో మాట్లాడి మీకు ఉన్నత విద్య గురించి ఉన్న సందేహాలు, ఉన్నత విద్యా అవకాశాలు, విశ్వవిద్యాలయాల్లో ఉన్న సదుపాయాలు మరియు ఫీజు వివరాలు తెలుసుకోగలరు. ఈ కార్యక్రమంలో మీరు ఏ కోర్సు నందు అడ్మిషన్ తీసుకున్నా ప్రత్యేక ఫీజు రాయితీ ఇవ్వడం జరుగుతుంది. మరిన్ని వివరాలకు సంప్రదించండి.